నమస్తే అండి, welcome to modern poet Madhuri's kitchen. బెల్లం ఆవకాయ, ఎండు ఆవకాయ, తీపి ఆవకాయ, ఇలా పేరు ఏదైనా కానీ మా తూర్పు ఆవకాయ అనమాట. వైజాగ్లో చాలా ఎక్కువ పెడతారు. వైజాగ్ నుంచి విజయనగరం, శ్రీకాకుళం ఈ కలెక్టర్ కాయలతోనే పెట్టాలన్నమాట. దీన్ని శుభ్రంగా కడిగి తుడుచుకున్న కలెక్టర్ కాయలకి ఇలా ఒక కాయని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. నిలువుగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ఆ టెంక నుంచి ముక్క చితకకుండా కట్ చేసుకోవాలి. మీకు అంత పెద్ద పెద్ద ముక్కలు వద్దు అనుకుంటే ఒక కాయని 6 ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా నిలువుగా కట్ చేయాలి. దీనికి చిన్న ట్రిక్ ఉంది. ఇలా 6గా కట్ చేసిన ముక్కలకి జీడి పై పొర ఉంటుంది కదా, మొత్తం తీసేసుకుని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఇది 10 కాయలు క్వాంటిటీ చెప్తున్నానండి. 10 కాయలు ఇంచుమించుగా 5 కిలోస్ దాకా అవుతాయి. 4 are 5 kilos దాకా అవుతాయి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత వీటికి కావలసినవన్నీ కూడా బెల్లం, ఆవాలు, కారం, ఉప్పు, పసుపు, నూనె, అంతేనండి. ఇలా పొర అంతా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. వీటిని ఒక మంచి శుభ్రంగా కడిగిన జాడి, కడిగి ఆరిన జాడి ఒకటి తెచ్చుకుని, చూసారా కొలత, ఇది పావు కొలత అనమాట. మనం పావు ఒక కారం 300 గ్రామ్స్ కారం, 300 గ్రామ్స్ ఆవపిండి, 150 గ్రామ్స్ ఉప్పు, కళ్ళుప్పు అండి. ఈ గళ్ళుప్పు ఎండలో పెట్టి మెత్తగా మిక్సీ కొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బెల్లం పావు కిలో సన్నగా తరిగి పక్కన పక్కన పెట్టుకోవాలి. తడి లేని జాడీ కానీ, ప్లాస్టిక్ డబ్బా కానీ, గాజు సీసా కానీ మీ ఇష్టం. అందులో ఒక పిడికెడు బెల్లం వేయండి అడుగున. ఎందుకంటే అడుగుకి ఉట్టి నీరు ఒకటే జారుతుంది కదా, ఉట్టి నీరు చేరితే పులుపు ఎక్కుతుంది. అలా అడుగున బెల్లం వేసామనుకోండి, ఆ పులుపు ఎక్కదనమాట, పెర్మెంట్ అవుతుంది అప్పుడు. ఇలా ఈ బెల్లంలో 300 గ్రామ్స్ ఆవపిండి, అంటే మనం కొలిసిన పావు ఉంది కదా, పావు మీద ఇంకో కాస్త ఎక్కువ అనమాట. ఉప్పు అన్నీ కలిపి బాగా పిండి కలుపుకోవాలి. ఉప్పు మనం కారం ఎంతైతే తీసుకుంటున్నామో అందులో హాఫ్ తీసుకోవాలండి ఉప్పు. కాస్త సరిపోలేదు అనిపిస్తే తర్వాత వేసుకోవచ్చు. కాకపోతే ఈ ఎండావకాయకి ఉప్పు ఎక్కువ పట్టదు. మీరు పుల్ల ఆవకాయ పెడతాం కదా, పుల్ల ఆవకాయకి ఉప్పు ఎక్కువ పడుతుంది. ఇది మనం 300 గ్రామ్స్ తీసుకుంటే పుల్ల ఆవకాయకి అయితే 200 గ్రామ్స్ పడుతుంది. దీనికల్లా కాదు, కొంచెం తగ్గుతుంది. నూనె కూడా హాఫ్ కిలోకి తక్కువ అనమాట. బెల్లం ఎంత వేస్తున్నామో బెల్లంలో సగం నూనె వేసుకోవాలి. జనరల్గా ఎండు ఆవకాయకి, ఇలా ఎండబెట్టే ఆవకాయకి నూనె తక్కువగానే పడుతుంది. ఇలా మొత్తం నూనెతో పాటు హాఫ్ నూనె వేసాం కదా, 250 ml నూనె వేసి మొత్తం కలుపుకొని ఇలా నిలువుగా కోసిన ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇందులో అద్దుకుంటూ జాడీలో పెట్టుకోవాలి.
ఈ బెల్లపు ఆవకాయలో ఉన్నది ఏంటంటే వారం రోజులు ఊరాలండి. వారం రోజులు ఊరిన తర్వాత 4 రోజులు ముక్కలు ఎండాలి, ఇంకొక 4 రోజులు ఊట ఎండాలి. మొత్తం దీని ప్రాసెస్ దగ్గర దగ్గరలో 15 రోజుల దాకా పడుతుంది. ఇది సంవత్సరం కాదు కదా, 2 సంవత్సరాల దాకా నిలవ ఉంటుంది, ఎలాగ పాడవదు. ప్లస్ ఇది పెరుగన్నంతో ముద్దపప్పుతో కూడా చాలా బాగుంటుంది. మా వైజాగ్ నుంచి ఇటు శ్రీకాకుళం, విజయనగరం కూడా చాలా ఫేమస్ ఆవకాయ అనమాట, ఎండు ఆవకాయ. పూర్వం నుంచి చూసి చూసి పెరిగాం కదా, ఇది పెట్టడానికి పెద్దగా ఇబ్బంది కూడా పడనవసరం లేదండి, చాలా పెద్ద కష్టమేం కాదు. ఇలా జాడీలో బోర్లించి పెట్టుకోవాలి. మొక్కని ఇలా కొద్దిగా పిండితో పాటు అద్దుకుంటూ మొక్కని ఇలా బోర్లించుకుంటూ పెట్టుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే రసం అంతా కూడా కిందకి దిగుతుందన్నమాట. చెమ్మ తగలకుండా కొద్ది కొద్దిగా అలా మొత్తం సర్దేసుకుంటూ మొక్కలన్నీ పెట్టేసుకోవాలి. ఇది 2 పార్ట్లుగా ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ ఇది మే వచ్చేసింది కాబట్టి ఎవరైనా పెట్టుకునే వాళ్ళు, ఈ ఆవకాయ స్పెషల్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా పెట్టుకుంటారని ముందుగా ఇది 2 పార్ట్లుగా డివైడ్ చేసి మీకు వీడియో చూపిస్తున్నాను. ఇలా చూసారా, మొత్తం అంతా ఇలా సర్దేసుకుని ఇలా పెట్టుకోవాలి. మనం కారం ఎంతైతే వేసామో దానికి డబుల్ బెల్లం వేసుకోవాలండి. మీరు అంత బెల్లం అక్కర్లేదు అనిపిస్తే కాస్త తగ్గించుకోండి, కానీ బెల్లం అంతే పడుతుంది. మిగిలిన ఆవపిండి మొత్తం ఇలా పైన సర్దుకోవాలి. మీకు ముక్కలు కొట్టించేసుకుంటే ఆవపిండి బెల్లం ఇదంతా కూడా 1 అవర్ పని అండి. సంవత్సరం తరబడి చాలా టేస్ట్గా తినొచ్చు. బయట ఇంత ఫ్రెష్గా మనకి దొరకవు కూడా, వాళ్ళు ఇంతంత ఆయిల్ అది వెయ్యరు, క్వాలిటీ కారం అది వాడరు. ఇప్పుడు మిగతా నూనె కూడా వేసేసుకుని జాడీ మూత పెట్టి ఇలా వాసన కట్టేసుకోండి. 3 రోజుల వరకు కదపాల్సిన అవసరం లేదు. మూడో రోజున తీసి ఒకసారి మూత ఒకసారి అడుగు నుంచి పై వరకు కలుపుకోవాలి. కలిపి 5 రోజులు అంటే కంప్లీట్గా 5 డేస్ అలా ఉంచేసుకుని 6వ రోజు ఓపెన్ చేయాలి. 6వ రోజు నుంచి నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి.